ఈరోజు ఉదయం తొమ్మిది గంటలకు కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జీడిమెట్ల పారిశ్రామిక ప్రాంతం రంగనగర్ కాలనీలో ఐఎన్టీయూసీ జాతీయ ఆర్గనైజింగ్ సెక్రటరీ ఎన్ నాగరాజు ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడ్డ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ అంబటి కృష్ణమూర్తి పాల్గొని జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని పేదలకు బియ్యం బస్తాలు జాతీయ అధ్యక్షుడు అంబటి కృష్ణమూర్తి చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. మరియు అనేక మంది ఐఎన్టీయూసీ జాతీయ నాయకులు, రాష్ట్ర నాయకులు, మహిళా నాయకురాలు కార్యక్రమంలో పాల్గొన్నారు. జాతీయ కార్యదర్శి అమర్ బాబు, జాతీయ మహిళా ప్రధాన కార్యదర్శి రాణి మరియు స్టీల్ ప్లాంట్ ఐఎన్టీయూసీ నాయకుడు డాక్టర్ రాపల్లి కోటేశ్వరరావు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉత్కల జలధి తరంగా, తవ శుభ నామే.
ఈ డెబ్బై ఆరవ రిపబ్లిక్ డే దినోత్సవాలు ఎందరో త్యాగధనుల ఫలితంగా ఏర్పరచుకున్న స్వాతంత్రం ఆగస్టు పదిహేనున మనం స్వాతంత్ర దినం చేసుకుంటే, గణతంత్ర దినోత్సవం అంటే ఘనం అంటే ప్రజలకు, తంత్రం అంటే ఒక రాజ్యాంగం ఉండాలి. ఈ యొక్క దేశంలో ఉన్న అనేక మంది ప్రజలకు రకరకాల ఉన్న వివిధ సంస్కృతులకు, మతాలకు, కులాలకు అనుగుణంగా ఒక గొప్ప రాజ్యాంగాన్ని నిర్మించాలనే సదుద్దేశంతో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నేతృత్వంతో ఈ జనవరి ఇరవై ఆరున మనం రాజ్యాంగాన్ని అమలుపరుచుకున్న దినం కాబట్టి మనం ఈరోజు దేశంలో ఉన్న ప్రతి వాడవాడన, వీధి వీధిన ప్రజలందరూ ఆనోత్సవ ఆనందోత్సవాలతో ఈ గణతంత్ర ఉత్సవాన్ని జరుపుకుంటున్న తీరు ఆనందం. ఇది చాలా మంచి దినం, సుదినం. ఇటువంటి గణతంత్రం భా ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగం ఏర్పరిచిన బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకసారి జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ గుర్తుంచుకోదగ్గ దినము, ఆయన స్మరించుకోదగ్గ దినము. ఆయన చేసిన రాజ్యాంగ ఫలాలే ఈరోజు దేశంలో ప్రతి ఒక్కరూ ఆనందంతో బతుకుతున్న పరిస్థితి. అయినా కూడా ఇప్పటికీ సమానంగా అనేక మంది ప్రజలకు ఈ రాజ్యాంగ ఫలాలు సమానంగా అందటం లేదు. మొదట కొంతమందికి అగ్రవర్ణాలకే కేవలం ఓటక్కియాలి, ధనవంతులకే ఓటక్కియాలి, గ్రాడ్యుయేట్స్కే ఓటు హక్కు ఇవ్వాలని అనేక ప్రతిపాదనలు వచ్చినా కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి గొప్ప మేధావి, ప్రపంచ మేధావి, ప్రజలందరికీ, ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి, చదువుకున్నా చదువు లేకపోయినా, స్త్రీలకు పురుషులకు అందరికీ కూడా ఓటు హక్కు ఇచ్చి ఈరోజు మనకు గర్వంగా తలెత్తుకునే దినంగా ఈ రిపబ్లిక్ డేని జరుపుకుంటున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మరియు ఇక్కడికి నేను గత మూడు సంవత్సరాలుగా ఈ ప్రాంతానికి మా యొక్క నేషనల్ ఆర్గనైజింగ్ సెక్రటరీ నాగరాజు మరియు వారి దంపతులు, వాళ్ళ సతీమణి కూడా వచ్చారు. వారి యొక్క ఆధ్వర్యంలో మేము ఇక్కడికి రావడం జరుగుతుంది. మా రాష్ట్ర జాతీయ కార్యదర్శి అమర్ బాబు గారు ఇక్కడికి వచ్చారు. మరియు మా రా రాష్ట్ర అధ్యక్షులు రాలేదు, జాతీయ కార్యదర్శి రాణి గారు, ఇంకా అనేక మంది కార్మికులు, కార్మిక సంఘాల నాయకులందరూ కూడా ఈ ఉత్సవానికి వచ్చి హాజరై ప్రతి సంవత్సరం ఇక్కడ ఆనందంగా జరుపుకుంటున్నాం. మరి ఈరోజు పెద్దలు చాలా మంది కానీ అనంతరావు గారు కానీ, మీ పేరు సాగర్ రావు గారు, అనంతరావు గారు, ఆంజనేయులు గారు, చిన్న మేస్త్రి గారు, అనేక మంది, బాపురావు గారు, సాయి గారు, సాయి కుమార్ యాదవ్ గారు, నాకు వీళ్ళందరూ కొత్తగా అయినా కూడా అందరూ కూడా పాండార్ గారు, ప్రెసిడెంట్ గారు, ప్రతి ఒక్కరూ ఆనందంగా ఈ ఉత్సవంలో పాల్గొని ఇంకా అనేక మంది మహిళలు పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. దీన్ని మరింత మీరు ఒక కలిసికట్టుగా అభివృద్ధి చేసుకొని ఈ యొక్క రాజ్యాంగ ఫలాలు అందరికీ సమానంగా అందేటట్టు కృషి చేయాల్సిందిగా నేను పిలుపునిస్తున్నాను. రిపబ్లిక్ డే సందర్భంగా నాగరాజు గారు కొంతమందికి ఇక్కడ ఉచితంగా బియ్యం బస్తాలు సహాయం చేయాలని, కొంతమంది పేదలకు అవసరంలో ఉన్నవారికి చేయాలని సంకల్పించారు. ఆ కార్యక్రమాన్ని ఇప్పుడు నిర్వహించాల్సిందిగా.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబు జగజీవన్ రామ్, జై భీమ్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, జై భీమ్. జోహార్ బాబు జగజీవన్ రామ్, జోహార్ బాబు జగజీవన్ రామ్. సాధిస్తాం మానీల ఆశయాలను.
అంబేద్కర్.